అందరికీ నమస్కారం. ఈరోజు మనం 27/3/2024 బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, విధియ, సాయంకాలం 5:04 వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతుంది. చిత్తా నక్షత్రం సాయంకాలం 4:13 వరకు ఉండి తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 11:56 నుంచి 12:45 వరకు. వర్జము రాత్రి 10:20 నుంచి 12:05 వరకు. అమృత ఘడియలు ఉదయం 9:05 నుంచి 10:51 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుంచి 1:49 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.